హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ బెల్లం గవ్వలు చేస్తున్నానండి. హెల్దీగా మైదా పిండి వాడకుండా గోధుమ పిండితోటి చేస్తున్నాను. గవ్వలు చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక స్టెయినర్ పెట్టేసి అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను వంట సోడా, చిటికెడు ఉప్పు వేసి బాగా పిండిని కలుపుకోవాలండి మొత్తం కూడా. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేడి చేసుకొని వేసుకొని ఈ ఆయిల్ మొత్తం కూడా పిండి కలిసే విధంగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ని కలిపి మనం కొంచెం పిండిని ముద్ద చేసినట్టయితే మనకి ఈ విధంగా ముద్దలా రావాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకుంటూ మనం పూరికి పిండిని అయితే ఏ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటామో వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మనం పూరి పిండిలాగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. 10 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని ఈ పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చిన్నగానే చేసుకోవాలండి. మనం చిన్నగా బాల్స్ చేసుకుంటేనే మనకు గవ్వలు అయితే పల్చగా వస్తాయి. గవ్వల్ని పల్చగా చేసుకుంటేనే గవ్వలు క్రిస్పీగా ఉంటాయండి. అందుకే బాల్స్ని చిన్నగా చేసుకుంటే మనం గవ్వలు చిన్నగా చేసుకోవచ్చు. ఈ విధంగా బాల్స్లా చేసుకొని గవ్వలు చేసుకునే చెక్క తీసుకొని దీన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా గవ్వల్లా చేసేసుకోవాలి. మొత్తం పిండిని కూడా ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే ఇందులోకి మనం చేసుకున్న గవ్వల్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని గవ్వల్ని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే గవ్వలు లోని వరకు కూడా బాగా వేగుతాయి. కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గవ్వలు అయితే వేగిపోయాయి. ఈ విధంగా మంచి రంగులోకి గవ్వల్ని వేయించుకొని ఇప్పుడు ఆయిల్లో నుంచి ఒక ప్లేట్లోకి వేసేసుకుందామండి. మనం చేసుకున్న అన్ని గవ్వల్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పున్నర బెల్లం వేసుకున్నానండి. ఇందులోనే పావు కప్పు వాటర్ వేసి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి అరకప్పు నుంచి ముప్పావు కప్పు మట్టుకి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ విధంగా వాటర్లో కొంచెం పాకం వేసుకుంటే సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. మనకైతే పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గవ్వలు మొత్తం కూడా ఇందులో వేసి అన్ని గవ్వలకు కూడా పాకం పట్టే విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా అన్ని గవ్వలకి పాకాన్ని పట్టించి ఒక వెల్లడిపుగా ఉన్న ప్లేట్లో వేసుకుంటే మనకి గవ్వలు అతుక్కోకుండా ఉంటాయి. అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.